నడిగడ్డ పెద్దమ్మ హాయ్ చెప్పు, హాయ్ అను. చిన్నమ్మదినా హాయ్ చెప్పు. పిచ్చమ్మిన్నా హాయ్ చెప్పు. గాలమ్మదినా హాయ్ చెప్పు. హాయ్. శ్రీదేవి హాయ్ చెప్పండి మీ ఇద్దరు.
తాంబూలంలో ఏమేమి పెట్టింది అక్క?
తాంబూలంలోనా లడ్డు, అరిసె, బూంది, ప్లేటు, తాంబూలము, అరటిపండు, ఇత్తడిది ఆకు, అదే చెప్తుండే తాంబూలము.
ఎండుదా ఎత్తడిదా?
సిల్వర్ అదిలే, ఇత్తడి పోత. ప్లేట్లు గుడికి ఏదన్నా తీసుకెళ్ళటానికి బాగానే ఉంటాయి అమ్మాయ. నారాయణ మామ తీసుకొచ్చి ఇచ్చిపోయిండు అమ్మాయి.
మా ముఠామైన అభిమానము. మొన్న మా కంకులు ఇచ్చే రోజు బోండాలు, గారెలు, పరమాన్నం కూడా పంపించింది నారాయణ బాబాయ్.
నారాయణ మామే తీసుకొచ్చి ఇచ్చింది సాయంత్రం నిన్న రాత్రి.
అభిమానం ఉండాలి.
మీ మీ అన్న అంటుండు, మే నీ మీద అంత అభిమానం బంగారం వచ్చి ఇచ్చినారమ్మే అంటుండు.
నేనైతే కాదు పిన్ని, నా ముఠామైన బాబాయ్కి అభిమానము. మా ఊళ్ళో అంటేనే బాగా ఇష్టం.
నువ్వు మమ్మల్ని మామూలుగా చేపిస్తున్నావు అమ్మ, పరిగెత్తి కాళ్ళు చేతులు నొప్పులు పుట్టేటట్టు.
మహావదింది రేపు పెళ్లి రోజు అంట.
కాదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ మా మేస్త్రమ్మది పెళ్లి రోజు, అందరికి ఇష్యూ చెప్పండి.
మా మేస్త్రమ్మది పెళ్లి రోజు.
Lakshmi agriculture YouTube channel అమ్మాయికి, మేస్త్రమ్మకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి ఫ్రెండ్స్, అడ్వాన్స్.
చూడండి ఫ్రెండ్స్, నాతోటి అట్ట ఆడుకుంటున్నారు వీళ్ళందరూ కలిసి. మా పిన్ని కూడా నాకు వెళ్ళి మాట్లాడట్లేదు. ఇదేమన్నా న్యాయం?
ఇట్టాడి పెళ్లి రోజులు ఎన్నెన్నో మరెన్నెన్నో జరుపుకోవాలని, బాగా ఉండాలని వాళ్ళ భార్యాభర్తలు బాగా ఇష్యూ చెప్పండి ఫ్రెండ్స్.
చూడండి అసలు ఎట్ట అల్లాడిస్తున్నారు నన్ను.
వదిన చెప్పు, ఇట్లాంటి పెళ్లి రోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని చెప్పు.
అంత ఏం
అభిమానం ఉంటే ఇవాళ కాకపోతే ఇంకొక రోజు ఇచ్చిద్దిలే ఫ్రెండ్స్. అమ్మాయి బాగుండాలి, మా తమ్ముడు మా కూతురు బాగుండాలి ఫ్రెండ్స్. మా చెప్పండి. రాజ్యం హాయ్ చెప్పు. రాజ్యం రాజ్యం
నేను చెప్పనంట, నువ్వేదో తీస్తే చెప్పుద్దంట.
మా నీకేం కావాలి చెప్పు. ఇదిగో నా జోబిలో ఉంది, ఇదిగో చాక్లెట్ ఇస్తా. కొట్టన్నత్త హాయ్ చెప్పు. వాళ్ళ ఆయన కొత్తపట్నం పోయిండు, నేను ఆడ తెచ్చిచ్చాను.
చూడండి ఫ్రెండ్స్, నాటుకొచ్చి ఎగతాళి చేస్తున్నారు. ఎట్లుంటది ఎల్ల ఎల్ల ఏ ముచ్చట్లు. పనికి వచ్చినా కానీ పని మీద సెన్స్ ఉండదు, వ్యవహారాలే.
గాలమ్మదిన మీ తోడుకోళ్ళు పెళ్లి రోజు రేపు ఏంది, నువ్వు ఇస్తావా పార్టీ, నీ తోడుకోళ్ళు ఇచ్చిద్దా?
అనుకుంటే అంటే వచ్చిందంట, వచ్చిందంట, తెలీదేమో. అంటే వచ్చిందంట. మా ఇద్దరు కంటే వచ్చి ఆ బట్టలు వేసింది జెండా,
జెండా ఇదిగో ఉమాయ్ ఉమాయ్ రామా, మేస్త్రమ్మకి వాళ్ళకి పెళ్లి రోజు అయ్యి పాపం అంటొచ్చింది కదా, మనందరం కలిసి మేస్త్రమ్మ పాలకి మనం ఇద్దాం అంటారు.
జెండాలు వేసింది.
అది పార్టీ పార్టీ వద్దు, వాళ్ళు జరుపుకుంటారు, మనం ఇద్దాం పార్టీ వాళ్ళకి. సిచ్చి ఈ పిల్ల ఒకటి చదువుతున్నా, ఒకటి చెప్పు.
అన్న ఒక్కటేంది 20 కట్టలు పీకింది అటువంటి. లక్ష్మి ఇయ్యాలన్న వీడియోలో హాయ్ చెప్పు, వచ్చేటట్టు చెప్పు. అది అట్టా.
చెప్పు మా లక్ష్మి, ఇప్పుడు చెప్పు.
హాయ్ బాయ్ చెప్పండి.
నేను మాట్లాడుతూనే ఉన్నాగా, మనం ఆగంగా.
రేపు లక్ష్మి పెళ్లి రోజు మాట్లాడితే ఉపయోగం ఉపయోగపడకుండా. రేపు లక్ష్మి పెళ్లి రోజు అంట.
లక్ష్మిది కాదు మా కూతురుది.
ఇద్దరులే.
అవునా బెమ్మి? ఈ మధ్యలో ఎక్కడికి పోయినావమ్మ, రెస్ట్లో ఉన్నావా? ఏమైంది?
వచ్చి వచ్చి ఫీవర్ వచ్చింది.
అవి సాధ్యమేలమ్మా, భయపడకూడదు.
అమ్మ బెమ్మి వారం రోజుల నుంచి ఇంటికాడుండి ఇవాళ కట్ల మీద కట్టలు పీకుతుంది పిన్ని. నేనే వీడియో అప్లోడ్ చేసి వచ్చేసరికి తలా 10 కట్టలు పీక్కున్నాను. నేను ఎప్పుడు పీకాలి తోటి?
మేస్త్రమ్మ చేయకపోయినా కానీ సర్దుకొని పోవాలి ఇల్లు, అసలు చేయాల్సిన అవసరం కూడా లేదు నువ్వు.
సంవత్సరంలో చేపల బేసమ్మ.
చిన్న మదిన అసలు మేస్త్రమ్మ కట్టలు పీకాలని రూల్ అయ్యింది.
మనకే కదంటే పేకొచ్చుగా.
రాజ్యం అది, అది రాజ్యంది. రాజ్యమే వదిలిపెట్టి అటు పోయి పీక్కొని మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇటు పట్టింది.
మళ్ళా దుడియాలకు తెచ్చి నీట్గా పీకాము.
ఏ పట్టింది ఇప్పుడే నువ్వు మళ్ళీ వీడియోలో నాటకాలేమాక.
ఏ నిన్న అయితే మొన్న అయితే వదిలిపెట్టింది నువ్వే కదా మే రాజ్యమా, మొన్న నారుబి వదిలి.
పోయినా నా వల్ల కాదని.
ఈ రోజు నిన్న మొన్న బాగా వచ్చింది కానీ పిన్ని, ఈ రోజు కొంచెం పిల్ల వస్తుండే లేకి జనాలకి.
అత్తా ఉసిపాట ఏముండిద్దిలే. అత్తా హాయ్ చెప్పు అత్తా. రేపు కూతురు పెళ్లి రోజు అంట, ఏంది వైను?
ఆడబిడ్డలు నిద్ర వస్తున్నారు, కట్టలు కలిపేస్తున్నారు.
వాళ్ళ తంటాలు వాళ్ళు పడతారు, నీకేమి? నువ్వు నీ సీదా వేసుకోవట్లేదు ఏంది ఇద్దరు కలిసి?
నేనే సీరియల్ కాదు, ఆమె చేసుకుంటుంది ఇద్దరు.
నీ ఏ అయితే కట్టలు
నాయి లేవు, వాళ్ళు దొబ్బేస్తున్నారు.
సిగ్గులేదు, కుర్రదాని అయితే పేయకుండా
వాళ్ళే నాలుగు దొబ్బుకుందాం అనుకో.
దొబ్బుకో. శ్రీదేవి బాగా పీకిద్ది నారు కట్టలు. శ్రీదేవి హాయ్.
నేత్రముకున్న అందరికీ ఇదిగోండి, అబ్బాయి ఒంగోలు చదువుతుంది చూడండి. 50 కట్ట అయింది కూతురి.
మేత్రమ్మ కంటే బరువు బాధ్యత అన్నీ నిన్నే. మాడబెట్టే కదా అనకూడదు.
వాళ్ళు టీవీలే కొత్తగా.
ఎవరు ఎక్కించే పని లేదు మా అయ్యి. యూట్యూబ్ ఛానల్
అమ్మ ఎవరు ఎక్కించారమ్మ? మొన్న నా పెళ్లి రోజు అన్ని తీస్తే మా అమ్మ చూసినారంట యూట్యూబ్లో పెట్టి. మా అమ్మ నవ్వుకుంటుంది, బాగా చేసుకున్నావు కదా మాయ అని.
మనం ఎంత తీసినా ఏ వీడియోలు పెట్టినా పొలంలో మనకు రావు పిన్ని, వ్యూస్ రావు, లైకులు రావు, సబ్స్క్రైబర్స్ రారు.
రాలా
రైతుకు చేయరు,
రైతులకు అనేది ఎవ్వరు చేయరు. మనం కష్టపడేది వాళ్ళకి డైరెక్ట్ గా చూపించినా గానీ వాళ్ళకి రైతు అంటే ఇలువ లేదు. రైతే రాజు అంటారు కానీ రైతు రాజు ఎప్పటికీ కాదు.
రైతులేని వాళ్ళకి పొయ్యి కమ్మంగా ఏసీలలో కూర్చునే వాళ్ళకు రైతు కష్టపడితేనే వాళ్ళకి అన్నం వస్తుంది. అది తెలుసుకోలేక
అసలు తెలియదు పిన్ని.
రైతుకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
రియల్ గా పనిచేసే వాళ్ళకి ఎవరు సపోర్ట్ చెయ్యరు పిన్ని.
చేయరు. రైతుకు సపోర్ట్ చేస్తేనే ఇంకా ఇంకా పనిచేసి మీకు మేము ధాన్యం పంపించేది. ఏం పిన్ని ఇందాకేంది అంటున్నావు, వీడియోలు తీసి ఏదో అంటున్నావు నవ్వుకోవటమేని.
మీ మమ్మీ వచ్చిందా అని అంటున్నా.
మా మమ్మీ రాలేదులే, మా మమ్మీ విజయవాడలో ఉంది.
మా మమ్మీ ఆల్రెడీ అక్కడ పెట్టి ఉంచింది కూడా నాకు. మా మమ్మీ రాలే, కుదరలే పాప.
ఏం స్పెషల్ చేసావక్కాయ్?
ఇలా గారె చేశానమ్మా.
ఏంది ఆదివారం వచ్చి గారే?
ఉట్టి గారే.
లక్ష్మి దమ్ బిర్యానీ చేసిందంట.
మధ్యాహ్నం అన్నీ.
రేపంట.
అమ్మా.
లచ్చింది రేపు పెళ్లి రోజు దమ్ బిర్యానీ చేసిందంట పిన్ని. ఎలా ఆదివారం, రేపు సోమవారం.
లక్ష్మి దమ్ బిర్యానీ చేసి తెచ్చావా? నేను తింటానమ్మా బిర్యానీ అంటే నాకు బోబేమా.
సోమవారం శివ పూజ అని రేపు.
కాదు, ఈడకొచ్చే పొలం
ఏమైంది మా?
అమ్మో, ఏం
రా పిన్ని, అది చూపిద్దాం.
అయితే కదలకుండా ఉంటావేంది అరుణా? చెప్పొద్దా? ఏదైనా అంతేనా, మెలకుండా ఉంటావా? మా సాయంత్రం అమ్మవారి కాడికి పో. అదిగో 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 అమ్మాయా, ఏళ్ళు పెట్టబాకు. అమ్మవారి కాడికి పో సాయంత్రం. అయితే మెలకుండా ఉంటుంది, పిలవకుండా జనాల్ని. తెక్క ఏమి తెక్కలామా?
రోజు నాకే వస్తుందని నేను ఆలోచిస్తా.